రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో రుణమాఫీ సంబరాలు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నిర్వహించారు ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పోలమాల వేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు అనంతరం ఉప్పరిగూడ రైతు వేదికలో రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంకతో కలిసి సీఎం ప్రారంభించిన రైతు రుణమాఫీలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పాలకృషం చేస్తా ఉన్నాడు ఏడు లక్షల కోట్ల అప్పు చేసినాడే ఏమంటున్నాడు ఎలా వాళ్ళతోనే ఎక్కడైతుంది మేము చేసిన అప్పులకు మిత్తే కట్టలేరని వాళ్ళకు బుద్ధుంటే ఈ మాట మాట్లాడకపోదురు కానీ ఎట్లాగో వీళ్ళు కట్టరు వీళ్ళు ఇవ్వరు కాబట్టి మేము ఏదన్నా నడుస్తుంది అనుకున్నారు వాళ్ళు పది సంవత్సరాలు ఏ ఒక్క పని చేయకపోగా మాటలు తప్పి మాటలతో పూట గడిపినటువంటి వీళ్ళు మాకు చెప్పాల్సిన అవసరం లేదు ఏ కార్యక్రమం చేసినా పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం ఈరోజు దేశమంతా చూస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు ఎన్నికల ముందు చెప్పి వీళ్ళు ఎక్కడ ఎక్కడ మాఫీ చేస్తారు రెండు లక్షలని పదేళ్లలో లక్ష రూపాయలు మాఫీ ఈ ఈరోజు మేము పది నెలలు కూడా కాలేదు ఎన్నికలు అయిపోగానే పెట్టినామంటే మేమిచ్చిన మాటకు ఎంత విలువ ఉందో మీరు అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండుగ చేసుకుంటున్నారంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల రుణాలను ఒకే ఒక మాటతోని నాలుగు గంటల నుంచి రైతులందరి ఖాతాల్లో వేస్తున్నాము అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పినటువంటి ఆరు పథకాలు ఏదైతే మేము ఆ రోజు చెప్పినామో అందులో ఇప్పటికే బస్సులు ఇచ్చినాం పట్టాలు ఇస్తున్నాం రేషన్ కార్డులు ఇస్తున్నాం అదేవిధంగా ఈరోజు రైతాంగానికి రెండు లక్షల రూపాయలు ఆగస్టు పదిహేను లోపలిని కంప్లీట్ చేస్తాం అనుకున్నాం ఆగస్టు మొదటి వారం వరకే కంప్లీట్ చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఎన్నికల ముందు ఇదే చౌర స్థానం ఒక బాండ్ పేపర్ రాబం ప్రజలకు మల్రెడ్డి రంగారెడ్డి అని నేను అని ఇక్కడ అందరి ముందు ప్రమాణం చేసి మేమిచ్చే పథకాలన్నీ అమలు చేసే బాధ్యత మల్లరెడ్డి రంగారెడ్డి తీసుకుంటుండని ఆ రోజే చెప్పిండు ఈరోజు అవి అమలు చేసే కార్యక్రమాల్లో రోజు మేము భాగం పంచుకొని నిన్ననే మన ముఖ్యమంత్రి గారు రెండు గంటలు ఈ రైతాంగం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాట మనం ఇచ్చిన మాట మీద ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను ఈరోజు మొదలు మొదలు పెడుతున్నామంటే ఇస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు మాట ఇస్తే మడమ దిప్పదు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి అందుకే చాలా మంది చాలా మాట్లాడారు ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి రేవంత్ రెడ్డి వల్ల ఏమవుతుంది ముఖ్యమంత్రి వల్ల ఈ ప్రభుత్వం వల్ల రైతులకు ఇచ్చేది ఏముండదు అని చెప్పినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎక్కడ ముఖం చాటేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అందుకే అధికార కార్యక్రమాన్ని అధికారులందరినీ కూడా ఎక్కడికక్కడ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో రైతులు పండుగ చేసుకునే విధంగా కార్యక్రమం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న ఆదేశాలు ఇచ్చారు అందుకే ఈరోజు రైతాంగం కోసం చేస్తున్నటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీని పల్లె పల్లెలో గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలని రేపు ఏదైతే మనం ఆరు పథకాలు ఇవ్వాలని అనుకున్నామో ఎన్నికల ముందు మేము ఏదైతే ప్రమాణం చేసినామో ఆ ప్రమాణం ప్రకారంగా అన్ని కూడా అమలు చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా మీకు చేస్తున్నాం ఆ మాట ఇచ్చి తీర్థం పేదవాళ్ళ అండగా ఉంటాం రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుంటాం అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియబరుస్తున్నా కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరికి భయపడడు ఎవరికి వనకడు తొనకడు పేదోనికి ఏ అవసరం ఉందో దానికే భయపడి చేస్తాననే మాట కూడా మీకు మనవి చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరగాలని ప్రతి కుటుంబంలో సంక్షేమ కార్యక్రమాలు అందాలని ప్రతి కుటుంబానికి మేము ఇయ్యాదలుచుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ ముంగిట్లో ఉంచాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది అనేటువంటి మాట తెలియపరుచుకుంటూ ఇది రైతుల పండుగ ఈరోజు రైతు పండుగ దేశమంతా చూస్తుంది రాష్ట్రం అంతా హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటూ మనం ఎన్ని చేసినా ఏదో మాట్లాడుతూ మాట్లాడుతుంటాడు దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు ప్రజలకు మనం చేస్తామన్నటువంటి మంచి కార్యక్రమాలను చెప్పిన ప్రతి మాటను తప్పకుండా ఇస్తే అదే మనకు ప్రజల యొక్క నమ్మకం విశ్వాసం అని చెప్పి తెలియపరచుకుంటూ ఈరోజు మిగతా మన నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి ఎన్ని వచ్చినాయో మీకు ఇప్పుడు ఒక లీస్ట్ ఇవ్వబోతున్నా అక్కడ రైతు ఏదైతే వేదిక ఉందో ఆ వేదికలో ఉప్పరి కూడా మీరు అందరూ కూడా రండి అవి కూర్చొని మిగతా వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడతారు అక్కడ టెలికాస్ట్ చేస్తున్నాము అది అంతా కూడా చూడొచ్చు ఆయన చెప్పేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉప్పరు కూడా వెళ్దామని చెప్పి తెలియవలసింది